మిత్రులారా, ఈ వెహికల్ వచ్చేసి పికప్ లేదని పంపులో ఆయిల్ వదిలిచ్చారు. ఆయిల్ వదిలించిన కానీ స్మోక్ ఈ విధంగా బాగా ఎక్కువగా వస్తుంది. సైలెన్సర్లో స్మోక్ ఎంత ఎక్కువ వస్తే మన డీజిల్ మనకు ఉపయోగపడకుండా వేస్ట్గా బయటకు వెళ్ళిపోతుంది. అది అర్థం చేసుకోవాలి మనం. పికప్ లేదు అంటే diesel filter, valve tappets, clutch plate ఇలాంటివన్నీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పంపు నాజిల్కి వెళ్ళాలి. ఫస్ట్ డబ్బులు ఖర్చు లేకుండా వాల్ ట్యాబిట్స్, ఫిల్టర్లు, క్లచ్, పికప్కి సంబంధించిన అన్నీ మనం చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం ఆ పంపు నాజిల్స్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ బండికి పంపు అడ్జస్ట్మెంట్ చేసాము బండి మీదే. ఏదేమైనా బండి మీద వదలటం, ఆయిల్ వదలటం, ఆయిల్ కట్టేయటం అంత కరెక్ట్గా రాదు. కింద మనం పంపు నాజిల్స్ రీడింగ్ చూసినప్పుడే కరెక్ట్గా వస్తుంది.
అక్కడ ఆర్పిఎం మీటర్ చూపి,
సరే, వాళ్ళు వదిలేరు కాబట్టి దాన్ని మనం కంట్రోల్ చేసాము.
ఆర్పిఎం మీటర్ కూడా చూపి.
ఇప్పుడు స్మోక్ అయితే తగ్గిపోయింది, చూస్తున్నారు కదా మీరు. ఈ విధంగా ఉంటే మనకు మైలేజ్ వస్తుంది. సైలెన్సర్ నుంచి స్మోక్ ఎక్కువ వస్తే మనకు మైలేజ్ రాదు. దీన్ని గమనించుకుని పంపు బండి మీద ఉండగా ఆయిల్ వదలటం, కట్టేయటం చేయబాకండి. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ అభివృద్ధికి పాటుపడండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తాను. నమస్తే. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి, మీకు వివరం చెప్తాను.
పది పద్దెనిమిది.
Thank you, thank you, thank you very much.
అది పెట్టు.